ఇక గియ్యాల నేనైతే గీ ఇడ్లీలతోని ఒక వెరైటీ ఐటెం అయితే ట్రై చేయబోతున్నాను బా. ఇక దానికోసమే మిగిలిన ఇడ్లీలు అన్నీ కూడా తీసుకొని పక్కకు పెట్టేసి మంచిగా మిక్సీలో ఎత్తున్నా. ఆ ఒక ఇట్ల ఎట్లా మిగిలినాయని నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. కానీ జర పొద్దు పోయింది టిఫిన్ తినేసరికి, ఇక దాని ముందే పొద్దు పోయింది కదా అనేసి మంచిగా ఛాయలు ఎంతంత బన్ను పెట్టుకొని మా పిల్లగాళ్ళు ఏమో మంచిగా పాలలో బండు పెట్టుకొని కడుపు నిండా తిన్నారు. ఇక ఎక్కువైనాక మనం తింటామా? ఇవి సాయంత్రం దాకా ఉంచితేనేమో చల్లబడిపోతాయి, సప్ప సప్పగా ఉంటాయి. ఏ గప్పటిదాకా ఉంచడం ఎందుకు తీ, ఇప్పుడే ఏదన్నా ఒకటి చేద్దామని తీసుకపోయినా మంచిగా మిక్సీలో పెట్టేసి గిర్రు అనిపించిన. గిర్రు అనిపించినాక ఇక ఇడ్లీలు ఎట్లుంటాయి మనకి, మనం వేసిన తీరుగా రౌండ్ రౌండ్గా పెద్ద పెద్దగా ఉంటాయి. కానీ మిక్సీలో పట్టినాక మొత్తం కూడా కలిపి ఒక ముద్ద లెక్క అయిపోయింది. ఇక గిదింట్లో ఒక కటోరలో నిండా సగం నిండా పెరుగు వేసేసిన, గదే కటోర నిండా సగం పాలు పోసేసిన, దాంట్లో సగం అంతే గింతంతా మంచినీళ్ళు కూడా పోసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ మీద మూత పెట్టేసి అయితే గిర్రు అనిపించిన. జర్రంతా వీడియోని ఒకసారి లైక్ చేయరు, అది జర సపోర్ట్ చేస్తున్నాము అని తెలియజేసే విధంగా. ఇండియన్స్ ఇండియన్స్ మరి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కదా, జర సపోర్ట్ చేయండి. ఇక ఇప్పుడు ఎంత కొలతతోనైతే పాలు పెరుగు తీసుకున్నామో గదే కొలతతోని ఇంతంత బెల్లం కూడా తీసుకొని దాన్ని మంచిగా తురిమి వేసినాం. డైరెక్ట్గా గడ్డలు గడ్డలు వేసినాం అనుకోండి, అది మెత్తగా కాదు, మనకు చేసే ఐటమ్ అంతా కూడా గజిబిజి అవుతుంది. ఇక మొత్తానికి మరి మిక్సీ చేసినాక మిశ్రమం గిట్ల అయింది. మరి దీంతో ఏం చేసినాం అనేది తర్వాత వీడియోలో చూపిస్తాను.